Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ అక్టోబర్ నెల పింఛన్లను ఈ నెలలో విడుదల చేస్తారు. కాబట్టి ఈ అక్టోబర్ నెల పింఛన్ల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి గతంలో ఆసరా పింఛన్లు పొందుతూ ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే పింఛన్ల పెంపుకు సంబంధించి ఏదైనా ప్రకటన వస్తుందని ఎదురు చూశారు. కానీ లబ్ధిదారులకు ఎక్కడా కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సర కాల పాలన పూర్తయిందని ప్రజాపాలన విజయోత్సవాలు అయితే చేస్తుంది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక cmrevanth Reddy గారు కూడా అక్కడక్కడ కూడా సభల్లో పాల్గొని ప్రజలను ఉద్దేశించి అమలు చేసినటువంటి పథకాల గురించి, అమలు చేయబోయేటువంటి పథకాల గురించి కూడా ఆయన ప్రసంగాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంతలోనే మనకు ఈ పింఛన్ల పెంపు కోసం వికలాంగుల సేవా సమితి మందకృష్ణ మాదిగ గారు వీళ్ళంతా కూడా మనకు హరీష్ రావు గారు కూడా ఎప్పటికప్పుడు ఎందుకు ఈ ప్రజాపాలన విజయోత్సవాలు, ఏ పథకాలు అమలు చేశారని, ఎవరికైనా లబ్ధి చేకూరిందని కూడా విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు ప్రభుత్వం పైన. ఇక చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా తలపెట్టడం జరిగింది. గత వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను. ఇక అవన్నీ పక్కన పెడితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే తాజా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈ పింఛన్లను ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు జమ చేస్తారు, ముందుగా ఏ జిల్లాల వారికి జమ అవుతుందనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. చాలా మంది వీడియోని అయితే చూడకుండా వెళ్ళిపోతున్నారు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. చాలా మంది ఏంటంటే వీడియోను లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయడానికి ఏమైంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ వస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వాట్సాప్ ద్వారా వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి ఎదురుగా ఉన్నటువంటి QR కోడ్ను ఇప్పుడే స్కాన్ చేసి నాలాంటి వారికి హెల్ప్ చేయండి. తప్పకుండా మీ సహాయం అనేది చాలా విలువైంది. ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది అనవసరంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. తప్పకుండా మాలాంటి వారికి హెల్ప్ చేయడానికి కొంచెం సహాయం చేయండి. ఇక ఇప్పుడే మీ ఫోన్పే అనేది ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీరు స్కాన్ చేయండి. ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే మీరు పంపించవచ్చు.
మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మరి హెల్ప్ చేయడానికి ఏమైందన్నా ఎంతో పైసలు అనేది వేస్ట్గా ఖర్చు పెడుతూ ఉంటాము. అందులో మాలాంటి వారికి ఏదో హెల్ప్ చేయడానికి ముందుకు రండి, తప్పకుండా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు. మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని కూడా పంపించండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అయితే ఇప్పటి వరకు కూడా అమలు చేయలేకపోయింది. ఇక ఇప్పటికే సంవత్సర కాలం పాలన పూర్తయిందని మనకు ప్రజాపాలన విజయోత్సవాలను అయితే ప్రారంభించింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే నెల 9వ తారీఖు వరకు కూడా ఈ ప్రజాపాలన విజయోత్సవాలు కొనసాగుతాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మనకు అనేక సభల్లో పాల్గొని ఇప్పటి వరకు అమలు చేసినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో మనకు గృహజ్యోతి పథకం కానీ, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, అలాగే మనకు రుణమాఫీ కానీ, మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇలా అనేక రకాల పథకాలు ఏవైతే అమలు చేశారో ఆ పథకాలపైన అయితే సీఎం గారు చర్చిస్తూ ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో అమలు చేసేటువంటి పథకాలపైన కూడా ఆయన తన ప్రసంగాల్లో మనకు వెల్లడిస్తూ ఉన్నారన్నమాట. ఇక ఈరోజు కూడా మనకు సభ అయితే ఉంది. అక్కడ మళ్ళీ కూడా సీఎం గారు అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రసంగంలో ఈ యొక్క పథకాల గురించి చర్చించే అవకాశం ఉంది. ఇక అతి పెద్ద హామీ, అతి ముఖ్యమైనటువంటి హామీ చూసుకుంటే పెన్షన్ల పెంపు అన్నమాట. అంటే ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లను తీసుకొచ్చి లబ్ధిదారులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2016 రూపాయల స్థానంలో 4016 రూపాయలను, ఇక 4000 రూపాయల స్థానంలో నాలాంటి వికలాంగులకు 6000 రూపాయల పింఛను ఇస్తానని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు కూడా సంవత్సర కాలం పూర్తవుతున్న నేపథ్యంలో కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క హామీని అయితే అమలు చేయలేదు. ఇప్పటికే మనకు ప్రభుత్వం పైన అయితే విమర్శలు చేస్తూ ఉన్నారు అందరూ కూడా.
మందకృష్ణ మాదిగ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, వికలాంగుల సేవా సమితి కానీ వీళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని. తప్పకుండా మీరు ఈ పింఛన్ల పెంపు చేయండి, పింఛన్ల పెంపు బకాయిలతో కూడా కలిపి పింఛన్లు ఇవ్వాలని కూడా. అంటే ప్రభుత్వం డిసెంబర్లో ఏర్పడింది గత సంవత్సరం. ఇక ఈ జనవరి నుంచి కూడా పింఛన్ల బకాయిలు దాదాపు 11 నెలల కాలానికి మీరు పింఛన్లు బకాయిలతో కూడా కలిపి పింఛన్లు పంపిణీ చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇక నెల 26న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా ఇంకా స్పందించలేదు. ప్రభుత్వం నుంచి కూడా ఈ పింఛన్ల పెంపు విషయమై ఎటువంటి ప్రకటన రాలేదనమాట. ఇక నెల నెలా కూడా ఇస్తే బాగుంటుంది పింఛన్లు అనేటివి కూడా మనకు వికలాంగులు కానీ మనకు దాదాపు అందరూ కూడా పింఛన్లు తీసుకుంటున్న వారందరి అభిప్రాయం కూడా అనమాట. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ప్రతి నెల 1, 2 తారీఖుల్లో పింఛన్ అయితే ఇస్తూ ఉన్నారు. మన తెలంగాణలో ఈ నెల పెన్షన్ వచ్చే నెలలో ఇస్తారు, వచ్చే నెల పెన్షన్ మళ్ళీ వచ్చే నెలలో ఇస్తారు. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇప్పుడు అక్టోబర్ నెల పింఛన్లను ఈ నెలలో ఇస్తున్నారనమాట, నవంబర్ నెలలో. ఈ నవంబర్ నెల పింఛన్ను డిసెంబర్లో ఇస్తారు. ఇలా కాకుండా ఏ నెల పెన్షన్ ఆ నెలలోనే ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని కూడా అందరూ కోరుకుంటూ ఉన్నారు. ఇక అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ పింఛన్లను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఎల్లుండి నుంచి మరొక 2 రోజుల నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి జిల్లాల వారీగా వారి యొక్క ఖాతాల్లోకి పింఛను పైసలు అనేది విడుదల చేస్తారు. మీరు 5 తారీఖు నుంచి కూడా బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు యొక్క పింఛను పైసలు అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా లబ్ధిదారులకు ఈ యొక్క అక్టోబర్ నెల పింఛన్లు పాత ఆసరా పెన్షన్లనే జమ చేయబోతుందండి. చేయూత పింఛన్లు అయితే జమ కావట్లేదు. పాత ఆసరా పెన్షన్లు 2016 మరియు 4000 రూపాయలనైతే జమ చేస్తుందన్నమాట. కాబట్టి పాత ఆసరా పెన్షన్లు అయితే ఈ నెలలో కూడా మనకు జమ అవుతాయి. కాబట్టి మీరు ఈ పాత ఆసరా పెన్షన్లనే అక్టోబర్ నెలకు సంబంధించి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రేపు లేదా ఎల్లుండి మనకు పత్రికా ప్రకటన కూడా వెలువడుతుంది. అప్పుడు ఏ జిల్లాల వారికి ఇస్తారు ఏంటనే వివరాలు కూడా మీకు వివరంగా నేను తెలియజేస్తాను. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.